సహోదరి సాక్ష్యం ఏంటంటే, మ్యారేజ్ అయింది, బిడ్డలు లేరు, చాలా కాలం అయింది. క్రిస్మస్కి ఇక్కడికి వచ్చింది. క్రిస్మస్కి ఇక్కడికి వచ్చి, క్రిస్మస్కి మనం సహజంగా ఫలాలు ఇస్తాం, THAILABHISHEKA సమయాల్లో ఫలాలు ఇస్తాం, అలాగే సెప్టెంబర్ నెలలో కూడా మనం ఫలాలు ఇస్తాం. మరి ఎప్పుడైతే క్రిస్మస్కి వచ్చి ఇక్కడ పండు తీసుకుని ప్రార్థన చేయించుకుని వెళ్ళిందో, దేవుడు మరి ప్రార్థన చేసిన కొద్ది రోజుల్లోనే ఈ సహోదరి కన్సీవ్ అయింది, అంటే నీళ్లు పోసుకుంది ప్రార్థన ద్వారా. అందుకైతే మరి ఎన్ని మందులు వాడినా ఏం జరిగినా కన్సీవ్ అవ్వలేదు, మరి గర్భఫలం రాలేదు. క్రిస్మస్ సమయంలో ప్రార్థన చేసుకుని వెళ్ళిన తర్వాత దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు. మళ్ళీ 1 వీక్ క్రితం, ఒక వారం రోజులకి ముందు నాకు ఫోన్ చేసి, ఫాదర్ గారు బ్లీడింగ్ అయిపోతుంది, నేను సెకండ్ మంత్లో ఉన్నాను, అంటే డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి సెకండ్ మంత్లో ఉన్నాను ఫాదర్ గారు, బ్లీడింగ్ అయిపోతుంది, భయం వేస్తుంది, కడుపులో నొప్పి వచ్చేస్తుంది, అబర్షన్ అయిపోద్దేమోనని ఓకే ఏడుస్తూ ఉంది. నాకు ఫోన్ చేసింది ఆ బ్లీడింగ్ సమయంలో. నేను ప్రార్థన చేస్తామా, నువ్వు భయపడకలే, నేను ప్రార్థన చేస్తాను, నువ్వు ఏ హాస్పిటల్లో ఏ డాక్టర్కి అయితే చూపించుకుంటున్నావో అక్కడికి వెళ్ళు, నేను ప్రార్థన చేస్తానని మరి నేను చెప్పి, ఆ రోజు ఎక్కడో జర్నీ హైదరాబాద్లోకి ఎక్కడికి వెళ్తున్నా. తను ఎంతో బాధపడుతుంది, మరి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది, దేవుడిచ్చాడు, మళ్ళీ ఇంతలోనే బ్లీడింగ్ అయిపోతుంది ఏంటని చాలా కంగారు పడి నాకు ఫోన్ చేసింది. నేను ప్రార్థన చేశామా, నువ్వు వెళ్ళు హాస్పిటల్కి, నువ్వు కన్సల్ట్ అవ్వు డాక్టర్ గారిని అని చెప్పాను. దేవుని మహాకృపను బట్టి ప్రార్థన చేసిన వెంటనే బ్లీడింగ్ ఆగిపోయింది. ఈ బిడ్డ చక్కగా ఆరోగ్యంగా ఉంది, మరి ప్రెగ్నెన్సీ కూడా స్ట్రాంగ్గా ఉంది, ఎలాంటి అపాయం జరగలేదు, ఎలాంటి అబార్షన్ కూడా జరగకుండా తను తన కడుపులో పెరుగుతున్న బిడ్డ క్షేమంగా ఉన్నారు. ఒకవేళ ప్రార్థన లేకపోతే హాస్పిటల్కి వెళ్ళినా మరి బ్లీడింగ్ ఆగేది కాదేమో, కానీ ప్రార్థన ద్వారా దేవుడు ఆ బ్లీడింగ్ ఆగిపోవటం, అబార్షన్ కాకుండా దేవుని హస్తం ఆమెకు తోడుగా ఉంచడం అనేది ఎంతో గొప్ప విషయం. కాబట్టి ప్రభు ఆ బిడ్డ పట్ల ఒకటి గర్భఫల విషయంలో దేవుడు సహాయం చేశాడు. రెండవది మరి అబర్షన్ అవ్వకుండా దేవుడు తన హస్తాన్ని బిడ్డకు తోడుగుంచాడు. మేరీ స్టెల్లా జీవితంలో దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి దేవుని వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును.